హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen Vlogs. Today మన రెసిపీ వచ్చి తొలి ఏకాదశి స్పెషల్ తెల్ల జొన్నలతో pelapindini ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
ఈ తొలి ఏకాదశి రోజున అందరూ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన pelapindini తయారు చేసి దేవునికి నైవేద్యంగా పెడతారండి. ఈ pelapindi దేవునికి నైవేద్యంగానే కాకుండా పిల్లలకి రెగ్యులర్గా చేసి ఇచ్చినట్లయితే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. అయితే మరి జొన్నల నుంచి పేలాలని, పేలాల నుంచి pelapindini ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక నేను ఒక కప్పు వరకు తెల్ల జొన్నల్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న జొన్నల్ని శుభ్రంగా జల్లించుకొని దీనిలో ఏమి డస్ట్ పార్టికల్స్ లేకుండా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ జొన్నల్ని ఉడికించుకోవటానికి స్టవ్ మీద పెద్ద బౌల్ని పెట్టుకొని అదే కప్పుతో ఆరు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దానిలోనికి ఒక కప్పు వరకు జొన్నల్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత చూసినట్లయితే కొన్ని తాలు గింజలు పైకి తేలుతూ ఉంటాయండి. అప్పుడు వాటిని స్ట్రైనర్లోనికి తీసుకున్నట్లయితే మనం పాప్కార్న్ చేసుకునేటప్పుడు ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇలా పాపప్ కాని గింజల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ వాటర్ని ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. జస్ట్ రెండు నుంచి మూడు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు వాటర్ని మరిగించుకొని పొంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ జొన్నల్ని స్ట్రైనర్లోనికి వడగట్టుకొని ఎక్సెస్ వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ జొన్నల్ని పొడిగా ఉన్న క్లాత్ పైన వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఫ్యాన్ కింద రెండు గంటల సేపు ఆరనివ్వాలి. ఈ జొన్నల్ని ఫ్యాన్ కింద పెట్టుకొని మాత్రమే ఆరబెట్టుకోవాలండి, ఎండలో పెట్టకూడదు. పండుగ రోజు వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం ఉండదండి. అలాంటప్పుడు వీటిని ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నట్లయితే పండుగ రోజు ఈజీగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు గంటల తర్వాత చూసినట్లయితే ఈ జొన్నలు పూర్తిగా ఆరిపోయి పొడి పొడిగా అయిపోతాయండి. ఇలా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ జొన్నలతో పేలాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దానిలోనికి మనం పెరుగు వేసుకునే గెంటెతోటి గెంటిన్నర వరకు జొన్నలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ జొన్నలు వేసుకొని వేయించుకునేటప్పుడు కూడా ఎక్కువ వేసుకొని వేయించుకోకుండా తక్కువ వేసుకొని వేయించుకున్నట్లయితే పాప్కార్న్ కూడా బాగా వస్తాయండి. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనకి పేలాలు రావటం స్టార్ట్ అవుతుందండి. అప్పుడు వెంటనే ప్యాన్ పైన మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా పేలాలు ఎంత చక్కగా వస్తున్నాయో. అలాగే ప్యాన్ పై పెట్టిన మూతను కూడా పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం పక్కకు ఉంచినట్లయితే ఆవిరి పట్టకుండా ఉంటుందండి. అలాగే మధ్య మధ్యలో ఇలాగ కదిలిస్తూ ఉన్నట్లయితే ఎక్కడైనా పాపప్ కాని గింజలు ఉన్నట్లయితే అవి కూడా పేలాలు అవుతాయండి. చూసారు కదా ఎంత బాగా పేలాలు అయిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలాగే మిగిలిన జొన్నలతో కూడా పేలాల్ని ప్రిపేర్ చేసుకొని బౌల్లోనికి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా జొన్నలతో పేలాల్ని చాలా చక్కగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. వీటిని ఇలాగైనా తినేయొచ్చండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు జొన్నలకి తొమ్మిది కప్పుల వరకు పేలాలు అయ్యాయండి.
ఇప్పుడు ఈ పేలాల నుంచి పేల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి కొన్ని కొన్ని పేలాలను వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకునేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీకి పట్టుకోవాలి.
ఇలా మిక్సీకి పట్టుకున్న ఈ పేల పిండిని ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పేలాలతో కూడా పిండిని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోనికి యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోనికి అరకప్పు వరకు వేయించిన శనగపప్పును వేసుకొని మిక్సీకి పట్టుకొని ఈ పొడిని పేలపిండిలోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత అరకప్పు ఎండు కొబ్బరి, ఐదు యాలకులు వేసుకొని మిక్సీకి పట్టుకొని ఈ పొడిని కూడా ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోనికి మూడు టేబుల్ స్పూన్ల వరకు పేలపిండిని వేసుకొని దానిలోనికి ఒక కప్పు వరకు బెల్లంని వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. బెల్లంని డైరెక్ట్గా మిక్సీకి పట్టుకున్నట్లయితే మిక్సీకి చుట్టుకుపోతుందండి. కాబట్టి pelapindi వేసుకొని మిక్సీకి పట్టుకున్నట్లయితే పొడి పొడిగా వస్తుంది.
మనం తీసుకున్న ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పొడిని ప్లేట్లోనికి వేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి,
శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన pelapindi రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని నైవేద్యంగా నివేదించండి. మా చిన్నతనంలో మేము రోజు ఈ పిండిని తినేవాళ్ళమండి. సెలవులకి మా పెదనాన్న వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ మా కోసం ఈ పిండిని ప్రిపేర్ చేసి క్యాన్లో స్టోర్ చేసేది. మేము రోజు ఈ పిండిని తిని ఎంజాయ్ చేసేవాళ్ళమండి.
మరి
మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.